దేవునికి స్తోత్రం. ఆయన ఉన్నతమైన పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగునుగాక. ఉదయకాల సమయంలో దేవుని అనుదిన వాక్యం వింటున్నటువంటి మీ అందరికీ కూడా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఉన్నతమైన నామములో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో దేవుని యొక్క పరిశుద్ధ వాక్య లేఖనాన్ని చదువుదాం. సమూయేలు రాసినటువంటి మొదటి గ్రంథం పదిహేనవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం. మరియు ఇశ్రాయేలీయులకు ఆధారమైన వాడు నరుడు కాడు, ఆయన అబద్ధమాడడు, పశ్చాత్తాపడడు. దేవుడు మాట్లాడుతున్న విషయం ఏంటంటే, ఇశ్రాయేలుకు ఆధారమైన దేవుడు ఆయన నరుడు కాడు అనగా, ఎందుకంటే ఈరోజు ఇశ్రాయేలు నమ్ముకున్నటువంటి దేవుడు మానవుడు కాదు, ఆయన నరుడు కాదు. అబద్ధమాడడానికి, పశ్చాత్తాపడడానికి ఆయన నరుడు కానే కాదు. ఆయన దేవాతి దేవుడు, సర్వాధికారి, సర్వశక్తిమంతుడు. ఎందుకంటే చాలామంది అనుకుంటున్నారు ఈరోజు ఆయన నరుడు, మానవుడు, ప్రభువైన యేసుక్రీస్తు నరుడని మానవుడని చాలామంది కూడా ఆలోచిస్తూ ఉన్నారు. చాలామంది కూడా అలాంటి భావనతోనే ఉన్నారు ఈ రోజుల్లో. కానీ వాక్యం ఏం చెబుతుందంటే, ఇశ్రాయేలీయులకు ఆధారమైనటువంటి వాడు నరుడు కాదు, మీరు అనుకునేటువంటి నరుడు కాదు, మానవుడు కాదు. ఆయన సర్వశక్తిమంతుడైన దేవుడు, ఆది అందే ఉన్నటువంటి వాడు, భూమి ఆకాశములను సృజించినటువంటి వాడు, ఆయన తన హస్త కృత్యముల ద్వారా సమస్తము నిర్మించినటువంటి దేవుడు. కనుక దేవుని ఎదుట ఆయన సన్నిధిలో ఈరోజు మనం నమ్మిన దేవుడు, ఆరాధించే దేవుడు, ఘనపరిచే దేవుడు, మనం అనుసరించేటువంటి దేవుడు ఆయన నరుడు కాదు, ఆయన దేవుడే, సర్వాధికారి అయినటువంటి శక్తి కలిగినటువంటి అనే విషయాన్ని మనం గమనించాలి. దేవుని ఎదుట దేవుని సన్నిధిలో ఉన్నట్టు మనందరం కూడా ఆయనే ఈ లోకానికి నరుడుగా వచ్చాడే కానీ, మానవ రూపిగా వచ్చాడే కానీ ఆయన నరుడు కాదు, దైవత్వము కలిగినటువంటి దేవుడు అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఎందుకంటే మనకంటే ముందుగా ఇశ్రాయేలుకు ఆయన మొదటగా దేవుడు, తర్వాత ఆయన అన్యజనులకు దేవుడిగా మారాడు, తర్వాత ప్రపంచమంతటికి కూడా ఆయన దేవుడిగా మారాడు తన రక్షణ కార్యము ద్వారా, తన శిలువ త్యాగము ద్వారా. కనుక ఈరోజు మనం ఆరాధించే దేవుడు నరుడు కాదు, దేవుడు అనే విషయాన్ని మనం గమనించాలి, గ్రహించగలగాలి. కనుక ఆయన నుండి అబద్ధము అనేది రాదు. అనగా పరిశుద్ధ గ్రంథంలో తను నమ్మిన ప్రజల నిమిత్తం ఆయన ఏ మాట అయితే చెప్పాడో, ఏ వాగ్దానం అయితే ఇచ్చాడో అది ప్రతిదీ అబద్ధము కాదు. ఆయన అబద్ధం ఆడడానికి నరుడు కాడు, ఆ ప్రతి మాట కూడా ఖచ్చితముగా నెరవేర్చబడుతుంది, నెరవేర్చబడుతుంది కూడా ప్రస్తుత దినాల్లో, ప్రపంచ చరిత్రలో కూడా. కనుక ఆయన పశ్చాత్తాపడేటువంటి దేవుడు కానే కాదు. ఆయన ఆది అంతము లేనివాడు, నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడు. ఆయన వర్తమాన భూత భవిష్యత్ కాలమును ఎరిగినటువంటి దేవుడుగా మన జీవితాల్లో ఆయన ఉన్నాడు అనే విషయాన్ని మనం గ్రహించాలి, గమనించాలి. కనుక మనం నమ్మిన దేవుడు నరుడు కాదు, ఆయన దేవాతి దేవుడే. దేవుని కలిగి మనం జీవిస్తున్నాం కనుక ఆయన మనకిచ్చిన మాట తప్పడు, ఆయన చెప్పింది ఏది నెరవేర్చబడక పోదు. కనుక అట్టి గొప్ప దేవుణ్ణి మనం ఈరోజు కలుగున్నామని మనం గ్రహించాలి. ఆ ఇశ్రాయేలు నమ్మిన దేవుడే మనం నమ్మినటువంటి దేవుడు అని గ్రహించి గమనించి దేవుని ఎదుట మనం నమ్మే దేవుడు మన విషయమై ఆయన ఏదైతే చెప్పాడో, ఏదైతే మనకి జరిగిస్తానని చెప్పాడో, ఏదైతే మాట ఇచ్చాడో అది ఖచ్చితంగా ఆయన జరిగించి తీరతాడు, చేస్తాడు. అవి తప్ప వేరేది ఈ లోకంలో భూమి మీద ఏది జరిగే అవకాశమే లేనే లేదు అనే విషయాన్ని, సత్యాన్ని మనం తెలుసుకుని ఈరోజు అనుదినము కూడా మనం నమ్మిన దేవుడు మాట తప్పని దేవుడని, పశ్చాత్తాపడని దేవుడని, అబద్ధమాడని దేవుడని, అలా ఆడుటకు ఆయన నరుడు కాదని, ఆయన సర్వశక్తి కలిగినటువంటి దేవుడని మనం నమ్మి ఆయన ఆరాధించాలి, ఘనపరచాలి, మహిమపరచాలి. ఆయన ఇంకా మనిషే, మానవుడే, నరుడే అనుకునేటువంటి వారు వాస్తవంగా భ్రమలోనే ఉన్నారు అని అర్థం. కనుక ఆయన నమ్మిన మనం మాత్రం ఆయన దేవుడిగా మనం అనుదినము కూడా ఆ విధమైనటువంటి భావన కలిగి ఆయన ఘనపరిచేవారుగా, మహిమపరిచేవారుగా ఉండాలి. ఆ దేవుడే మన జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. కనుక దేవుని ఎదుట, దేవుని సన్నిధానములో ప్రతి ఒక్కరము కూడా అట్టి హృదయం మనం కలిగి దేవుని వెంబడించాలి. ఒకవేళ ఇంకా మనలో ఎవరికైనా ఆయన నరుడు అనేటువంటి అపోహ, ఆలోచన ఉంటే కనుక దయచేసి మనం తీసివేసుకోవాలి. దేవుని ఎదుట అందరం కూడా దేవుని ఎదుట ఒకసారి ప్రార్థన చేసుకుందాం. మనం నమ్మి ఆరాధిస్తున్న దేవుడు నరుడు కాదు, ఆయన దేవుడని. ఆయన అబద్ధమాడేవాడు కాదు, మాట తప్పేవాడు కాదు, ఆయన పశ్చాత్తాపడేటువంటి దేవుడు కాదు. పశ్చాత్తాపం అనేది మనిషి ఉండేది, అబద్ధం అనేది మనిషిలో ఉండేది, అది దేవుడిలో ఉండే లక్షణం కాదు. అది మానవుడిలో ఉండే లక్షణం, నరుల్లో ఉండే. అందుకే ఆయన గురించి రాయబడిన మాట, ఆయన ఇశ్రాయేలుకు ఆధారమైన దేవుడు నరుడు కానే కాదు, అనగా ఆయన దైవత్వము కలిగిన వాడు అని అర్థం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. ఈ సమయమందు నీ సన్నిధానంలో నీ ఎదుట ప్రభా, నీవు సర్వాధికారము కలిగిన దేవుడు అని, మనుషులందరి మీద అధికారము కలిగిన వాడు అని, మనుషులందరూ నీ వశములో ఉన్నారని నీ వాక్యము సెలవిస్తుంది. ఈరోజు అనేక మంది ఒకవేళ నేను ఇంకా నరుడుగా, మానవుడుగా భావించేటువంటి వారి మనోనేత్రాలు మీరు తెరవండి, వారి హృదయాలు మీరు మార్చండి. నువ్వు నిజమైన దేవుడు అని ఎరుగునట్లుగా కృప చూపించి సహాయం చేయండి. మేము కూడా నిన్ను నమ్మిన వారిగా నువ్వు జీవము కలిగిన దేవుడు అని ప్రభువా నిన్ను వెంబడించే వారు మమ్మల్ని సిద్ధపరచండి. యేసు క్రీస్తు ఉన్నతమైన నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.